జై శ్రీరామ్. అందరికీ నమస్కారం. నేను మీ ప్రదీప్ని. సదాశివ సమారంభాం శంకరాచార్య మధ్యమాం అస్మదాచార్య పర్యంతాం వందే గురు పరంపరాం. ధన్వంతర్యాది ఋషుల పాదాలు పట్టి ప్రార్థిస్తూ మీ అందరికీ నమస్కారాలు తెలియజేసుకుంటూ ఈరోజు నేను చెప్పబోతున్నాను బలం. శరీరానికి బలం కలగడానికి బలహీనంగా ఉన్నవారు ఏం చేయాలి? సన్నంగా ఉన్నవాళ్ళు లావు అవ్వాలి అనుకుంటూ ఉంటారు. లావు కాదు, లావు అవ్వాలని ప్రయత్నించకండి. మీరు శరీరానికి బలం చేకూరాలి అని అనుకోండి. లావుగా ఉన్నవాళ్ళు సన్నంగా అవ్వాలనుకుంటారు, సన్నం అవ్వడానికి ప్రయత్నించకండి. శరీరం ఆరోగ్యంగా ఉండాలి, శరీరంలో ఉన్న మలినాలన్నీ పోవాలి అని మీరు ప్రయత్నించండి. దీనికోసం సన్నం అవ్వడం అంటే లావు తగ్గడం కాదు. నేను ఎప్పటి నుంచో చెప్తున్నాను, ఆరోగ్యవంతంగా మన పనులను మనం పూర్తిగా చేసుకునే శక్తి మనకు రావాలి. సరే, మరి ఇప్పుడు విషయానికి వస్తే కనుక బలం, శరీరానికి అద్భుతమైన శక్తి కావాలి అంటే గనక, ఇమ్యూనిటీ పవర్ పెరగాలి అంటే గనక, శక్తి రావాలి అంటే సింపుల్గా నేను ఒక విషయం చెప్తాను. దాన్ని పాటించి ప్రయత్నించి చూడండి, అద్భుతమైన రిజల్ట్ మీ సొంతం అవుతుంది. దానికోసం కావాల్సింది మనకి రెండే రెండు పదార్థాలు. అవి కూడా చాలా ఈజీగా మార్కెట్లో అతి తక్కువ ధరకు దొరికేవి. ఒకటి ఎండు ద్రాక్ష, అంటే దీన్ని కిస్మిస్ పళ్ళు అంటూ ఉంటాము. అత్యంత తక్కువ ధరకే దొరుకుతాయి ఇవి. తర్వాత ఒక నిమ్మకాయ, అంతే. ఈ రెండు ఉంటే సరిపోతుంది. శరీరానికి మంచి అమితమైన బలాన్ని చేకూరుస్తాయి ఇవి. దీనికోసం ఏంటంటే నీరసంగా ఉన్న వాళ్ళు తప్పకుండా ఇది వాడితే మంచి ప్రయోజనం వచ్చే అవకాశం ఉంది. దీనికోసం రాత్రిపూట పడుకునే ముందు ఒక 2 అంటే 25 గ్రాములు, కరెక్ట్గా చూసుకోండి, 25 గ్రాముల కిస్మిస్ పళ్ళను తీసుకురండి. తీసుకొచ్చిన తర్వాత ఇంత గ్లాసులో, మీడియం సైజ్ గ్లాసులో ఈ కిస్మిస్ పళ్ళు వేసేయండి. తర్వాత ఒక తాజాగా ఉన్నటువంటి నిమ్మకాయని తీసుకురండి. దాన్ని బాగా మర్దించిన తర్వాత మెత్తగా అవుతుంది. దాన్ని కట్ చేయండి. మధ్య కట్ చేసిన తర్వాత నిమ్మకాయ అంతా పిండేయండి ఈ కిస్మిస్ పళ్ళలో. ఈ గ్లాస్ ఉంటుంది కదా, గ్లాసు సగానికి నీళ్లు పోయండి. పోసిన తర్వాత దాన్ని రాత్రి అంతా అదే విధంగా ఉంచండి. ఉంచిన తర్వాత రాత్రి అంతా బాగా నానుతుంది. తెల్లవారు లేచిన తర్వాత మొత్తం మొహం కడుక్కొని మీ కాలకృత్యాలు తీర్చుకొని బాత్రూమ్ అన్ని పూర్తయిపోయిన తర్వాత కూర్చోండి. కూర్చొని హాయిగా మీరు టీవీ చూస్తే టీవీ చూడండి, పేపర్ చదివితే పేపర్ చదవండి, ఏ పని చేస్తే ఆ పని చేసుకుంటూ కూడా ఈ కిస్మిస్ పళ్ళను మెల్లగా నవ్వులుతూ నవిలి నవిలి మింగేయండి. మొత్తం కిస్మిస్ పళ్ళు అన్నీ కూడా అందులో ఉన్న జ్యూస్ అంటే ఆ వాటర్ ఏదైతే ఉందో అది కూడా తాగేయండి. అంతే. 40 రోజులు అంటే మండలం పాటు ఇంచుమించు 41 రోజులు, 40 రోజులు కనుక ఇది చేస్తే మీ శరీరంలో శక్తి ఏ విధంగా వృద్ధి చెందుతుందో మీరే గమనిస్తారు. ఈ విషయాన్ని తెలుసుకొని 10 మందికి కూడా చెప్పి ఎవరైతే నీరసంగా ఉందనుకుంటున్నారో వాళ్ళందరూ శరీర వృద్ధి కలగాలని, శరీరానికి శక్తి రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేను మీ ప్రదీప్ని. మీరు ఫేస్బుక్లో ప్రదీప్ వానపల్లి అనే పేజ్ ఉంది, తర్వాత యూట్యూబ్లో కూడా ప్రదీప్ వానపల్లి అనే ఛానల్ ఉంది, తర్వాత మన ఇన్స్టాగ్రామ్లో ఆర్జే వానపల్లి అని ఉంటుంది. చూడండి. నన్ను మరిన్ని విషయాలు తెలియజేయడానికి నేను శ్రీరామచంద్రుడి యొక్క పాదాల సాక్షిగా ప్రయత్నిస్తూనే ఉంటాను. అందరూ కూడా అందరి సహాయ సహకారాలు కావాలని కోరుకుంటున్నాను. కాబట్టి మరి సర్వం శ్రీరామార్పణం. జై శ్రీరామ్. నేను మీ Pradeep. Thank you, thank you very much.